సిద్దిపేట నియోజకవర్గంలోని వివిధ మండలాలలో ఆర్ అండ్ బి డిపార్ట్మెంట్ ద్వారా బీటీ రోడ్ రెన్యువల్ కోసం 5 కోట్ల 13 లక్షల రూపాయలను మంజూరు చేయించినందుకు మాజీ మంత్రివర్యులు సిద్దిపేట శాసనసభ్యులు హరీష్ రావు గారికి నేను నియోజకవర్గం పక్షాన, చిన్నకోడూరు మండల ప్రజల పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా సిద్దిపేట నియోజకవర్గాన్ని అన్ని రంగాలలో రాష్ట్రంలోనే మొదటి వరుసలో నిలబడే విధంగా కృషి చేసినటువంటి హరీష్ రావు గారి యొక్క కృషి సిద్దిపేట ప్రజలు ఎప్పుడు కూడా మర్చిపోరని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా చిన్నకోడూరు మండలంలోని చౌడారం క్రాసింగ్ నుండి చౌడారం వరకు ఏదైతే కోటి 53 లక్షల రూపాయలను బీటీ రెన్యువల్ కోసం మంజూరు చేయించడం జరిగింది. అందులో భాగంగానే నియోజకవర్గంలో కూడా ప్రతి మండలంలో కూడా బీటీ రోడ్ల రెన్యువల్కు మొత్తం 5 కోట్ల 13 లక్షల రూపాయలు మంజూరు చేయించినారు. అయితే సిద్దిపేట నియోజకవర్గంలో గతంలో హరీష్ రావు గారు అన్ని గ్రామాలకు కూడా మంచి రవాణా సదుపాయం ఉండాలి, అన్ని గ్రామాలలో కూడా మెరుగైనటువంటి రోడ్లు ఉండాలని చెప్పి అన్ని గ్రామాలకు కూడా మంచి రోడ్లను ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఈ మధ్యకాలంలో చౌడారం గ్రామానికి వచ్చినప్పుడు ఈ రోడ్డును చూసి మరి బీటీ రెన్యువల్ చేయించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి బీటీ రెన్యువల్ ప్రజలు కోరితే ఇమీడియట్గా మరి ఆ బీటీ రెన్యువల్కు మంజూరు చేయించినందుకు నేను వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఈనాడు అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ సిద్దిపేట నియోజకవర్గం మీద కక్షగట్టి ఈ నియోజకవర్గానికి మంజూరైనటువంటి దాదాపు 200 కోట్ల నిధులను మరి రద్దు చేసి సిద్దిపేట ప్రజల పట్ల కక్షపూరితమైనటువంటి ధోరణిని ప్రదర్శిస్తూ ఉన్నారు. సిద్దిపేట నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీకి కూడా ఓట్లు పడ్డాయి. హరీష్ రావు గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పటికీ సిద్దిపేట నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఉన్నారు, కాంగ్రెస్ పార్టీకి ఓట్లు కూడా పడ్డాయి. కానీ నియోజకవర్గానికి ప్రత్యేకంగా హరీష్ రావు గారు మంజూరు చేసినటువంటి నిధులను రద్దు చేసి ప్రజల మీద కక్ష తీర్చుకోవడం అనేది కాంగ్రెస్ పార్టీకి, కాంగ్రెస్ ప్రభుత్వానికి సరి అయింది కాదు. ఈ నియోజకవర్గంలో ఏదైతే పనులను నిలిపివేసిండ్రో, బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వ హయాంలో మంజూరైనటువంటి పనులను ఏవైతే మరి నిలుపుదల చేసిండ్రో వాటిని వెంటనే ప్రారంభించాలని చెప్పి ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. అదేవిధంగా మరి ఎక్కడైతే కాలువల విషయంలో కానీ, రిజర్వాయర్ల విషయంలో కానీ ఎక్కడన్నా పనులు పెండింగ్ పెట్టినట్టయితే వాటిని ఇమీడియట్గా స్టార్ట్ చేసి అటు రైతులకు, మండల ప్రజలకు కూడా సౌకర్యంగా ఉండే విధంగా పనులన్నింటిని కూడా పునఃప్రారంభించాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాను.